నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద A P municipal workers and employees union C I T U నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి నగర mayor Potluru Sravanthi Jayavardhan, municipal commissioner Vaibhav Nandan కి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నెల్లూరు నగరపాలక సంస్థలో ఆప్కాస్ ద్వారా పనిచేస్తున్న తొంభై మూడు మంది కార్మికులను అరవై సంవత్సరాలు నిండాయనే కారణంతో ఎలాంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకుండా విధుల నుంచి తొలగించడం సరైన నిర్ణయం కాదని, ఎప్పటికైనా ప్రభుత్వం వారి కుటుంబంలో ఒక్కరికైనా ఉద్యోగ భద్రత అలాగే రిటైర్మెంట్స్ బెనిఫిట్స్ ఇవ్వాలని, లేని పక్షంలో నిరసనను ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
రిటైర్మెంట్ బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిషియా, చనిపోయిన వారికి ఎక్స్గ్రేషియా, చనిపోయిన వారికి ఎక్స్గ్రేషియా. వర్ధిల్లాలి మున్సిపల్ మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐ.
సార్ నమస్తే సార్. దిగులతో నిద్రపోవడం లేదు సార్. జీతాలు అంటే వీళ్ళు పనిచేసిన ఆల్రెడీ పది రోజులు ఇరవై రోజుల జీతాలు కూడా పడలే. పనిలో ఏమో ఆపేస్తున్నారు, జీతమో పెట్టలే.
అదేనా అమ్మ మీరు? ఓకే ఓకే
ఆల్రెడీ ఆపిన రోజు పనిచేసిన దినాలు ఉన్నాయి కదా, ఆ జీతమో పెట్టలే.
అమ్మ, ఇందాక ఇప్పుడు మాట్లాడారు కదా అరవై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళని
చేశారు సార్ కమిషనర్ గారు, ఆ ఫైల్ రెడీ చేశారు. యాభై రెండు మందికి చేశారు.
అది అది ఎక్స్గ్రేషియా అమ్మా. ఇంకోటి, అరవై సంవత్సరాలు నిండాయనే నెపంతో తొంభై మూడు మందిని నిర్దాక్షిణ్యంగా పనిలో ఆపారు.
ఇది స్టేట్ పాలసీ అమ్మా.
ఇది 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 స్టేట్ వైడ్ చేసిన పని, మన కార్పొరేషన్లో మాత్రమే కాదు. అంటే మీకు ఐడియాకి
మనము గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంటుంది కదా, మనమైతే వీళ్ళు ఏదైతే వర్క్ చేస్తున్నారో వాటికైతే ఖచ్చితంగా ఆ అవకాశం కూడా మనమైనా వేజెస్ ఇవ్వాలి మున్సిపల్ నుంచి.
వాళ్ళు తీసేస్తున్నారు. సో ఏంటి వాళ్ళకి
అది ఇంకా మన గైడ్ లైన్స్ రాలేదమ్మా.
సరే సార్, మీకు ఇంకొక విషయం, ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు మూడు రోజులు ఈ సమస్య మీద రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలో పోతున్నాం. ఆ తర్వాత పర్మనెంట్ స్ట్రైక్లో కూడా పోబోతున్నాం. ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు అమ్మ ఆప్కాసం తీసేస్తున్నారు అనేది ఒకటి అమ్మ మీకు చెప్పాలి కదా. అంటే ఒకటి మీకు ఎందుకు చెప్పాలంటే తొంభై మూడు మందిని ముప్పై నలభై సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వాళ్ళని అన్యాయంగా తీసేశారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా
కనీసం వాళ్ళకి ఒక నోటీస్ లేదు, ఏమీ లేదు, ఏమీ లేకుండా అది వాళ్ళు బాధపడేది అదే.
ఇంతవరకు ఏ గవర్నమెంట్ చేయలేదండి. లాస్ట్ టైం గవర్నమెంట్లో కూడా ప్రపోజల్ వచ్చింది కానీ చేయలే. అరవై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళు కూడా ఉన్నారు ఇళ్లలో, ఇంతవరకు లేదు. ఇది అన్యాయం.
మేము చేపిస్తామమ్మా, జీతం కూడా ఇబ్బంది లేదు. కూడా బట్ ఎన్ని రోజులు పనిచేస్తున్నారు?
నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో తొంభై మూడు మంది ఆప్కాస్ ఉద్యోగులని అరవై సంవత్సరాలు నిండే అనేటటువంటి నెపంతో అత్యంత అన్యాయంగా ఈరోజు పనిలో నిలిపివేశారు. అనేక రకాలైనటువంటి విభాగంలో పారిశుధ్య విభాగం, మంచినీటి సరఫరా, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, డ్రైవర్లు, ఇట్లా అనేక రకాల విభాగాల్లో పనిచేస్తున్నటువంటి ముప్పై నలభై సంవత్సరాల నుండి వారి యొక్క జీవితం వారి యవ్వన వయస్సు మొత్తం నెల్లూరు నగరపాలక సంస్థలోనే పనిచేసి వాళ్ళ ఆరోగ్యాల్ని సైతం పణంగా పెట్టి పనిచేసినటువంటి కార్మికుల్ని ఈరోజు ఒక్క రూపాయి కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించకుండా, వారికి పెన్షన్ లేదు, గ్రాట్యుటీ లేదు, ఏ రకమైనటువంటి ఎక్స్గ్రేషియా లేదు, ఇటువంటి సౌకర్యాలు ఏవి కూడా ఇవ్వకుండా ఈరోజు నిర్దాక్షిణ్యంగా పనులు ఆపేశారు. వాళ్ళ వారసులకి ఉద్యోగ అవకాశాలు అనేటటువంటి ఊసే లేదు. ఇది చాలా చాలా అన్యాయమైనటువంటి చర్య. వీళ్ళందరూ కూడా వాళ్ళ జీవితం మొత్తం వ్యర్థాలలో, మలినాలలో, చెత్త చెదారాలు, అనేక వైరస్ల్లో పనిచేసి అనేక అనారోగ్యాలకి గురయ్యి నెల్లూరు నగర ప్రజల కోసం, నెల్లూరు నగరాభివృద్ధిలో వీళ్ళ ఆరోగ్యాల్ని పణంగా పెట్టిన బలహీన వర్గాలకు చెందిన దళిత, గిరిజన సంబంధించినటువంటి కార్మికులుగా వీరున్నారు. వీరి పట్ల ప్రభుత్వం ఇంత అన్యాయంగా వ్యవహరించడాన్ని సిఐటియుగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తక్షణమే ఈ ప్రభుత్వం అరవై సంవత్సరాలు నిండే అనేటటువంటి నెపంతో నిలిపివేసిన కార్మికులందరికీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ అనేటటువంటి కల్పించాలి. కల్పించేంత వరకు యథాప్రకారం ఉద్యోగాల్లో కొనసాగించాలి. వారి వారసులకి ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి. లేని పక్షంలో ఈ ఆందోళన అన్ని విభాగాల కార్మికులందరినీ కూడా విధులు బహిష్కరించి సమ్మె పోరాటానికి త్వరలోనే వెళ్తామని ఇప్పటికే పలు దఫాలు చెప్పాం. ప్రభుత్వం కానీ అధికారులు కానీ మేనమేషాలు లెక్క పెడతా ఉన్నారు. వీరి పట్ల నిర్లక్ష్య వైఖరితో వ్యవహరిస్తా ఉన్నారు. దీన్ని మేము A P municipal workers and employees union సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తూ, వ్యతిరేకిస్తూ త్వరలోనే ఈ ఆందోళన ఉధృతం చేస్తాం. ఈ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి వేడనాడి అరవై సంవత్సరాలు నిండిన వారికి, చనిపోయిన కార్మికుల కుటుంబాలకి న్యాయం చేయాలని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తాం. కమిషనర్ గారు, మేయర్ గారు ఇరువురు కూడా ఉన్నారు. వారి ఇరువురు కూడా అర్జీ ఇచ్చాం. కమిషనర్ గారు ప్రభుత్వానికి నివేదిస్తామని చెప్పారు. మేయర్ గారు మా పాలక వర్గానికి ఉన్నటువంటి అవకాశాలు వాటన్నిటినీ పరిశీలించి కార్మికులు, ఉద్యోగుల పక్షాన మేము చేయాల్సినటువంటిది ఖచ్చితంగా మా బాధ్యత మేరకు చేస్తామని తెలియజేశారు. మేము వారికి విన్నవించేది ఒకటే, కౌన్సిల్ ఒక్క మేయర్ గారే కాదు, పాలకవర్గ సభ్యులు ఉన్నారు. వాళ్ళ డివిజన్లలో పనులు జరగకపోతే కార్పొరేటర్లుగా ఉండేవాళ్ళు ఈ కార్మికుల్ని అడుగుతుంటారు. ఆ మస్టర్లో పోతుంటారు, పని చేయకపోతే, వీధి లైట్లు లేకపోతే, నీళ్లు రాకపోతే వీళ్ళనే ఒత్తిడి చేస్తుంటారు. వీళ్ళు లేకపోతే నెల్లూరు నగరపాలక సంస్థలో సౌకర్యాలే లేవు. రెండు వేల మూడు వందల మంది కార్మికులు ఆప్కాస్ ఉద్యోగులుగా ఉన్నారు. కేవలం పర్మనెంట్ ఉద్యోగులు ఉండేవాళ్ళు ఆరు వందల లోపే. అందుకని వీళ్ల పట్ల ఈ రకంగా వ్యవహరిస్తున్నారు. మేయర్ని, కమిషనర్ని ఇద్దరిని కూడా కలిసాం. వాళ్ళు ప్రభుత్వానికి నివేదిస్తామని చెప్తున్నారు. ఇక్కడున్న తీవ్రతని, ఈ పరిస్థితి తీవ్రతని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే దాంట్లో మీరు ప్రయత్నం చేయండి అని వారికి తెలియజేశారు.